హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు అలాగా జీడి చెట్లు తెలుసు కదా, జీడి పిక్కలు, అలాగా వచ్చాము సరదాగా. అయితే ఎక్కడ కూడా ఒక పిక్క లేదు, <laughs> చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్నాయి. అలా వచ్చాము. అలా ఒక చెట్టు ఎక్కాను. ఎక్కితే మంచి చల్ల గాలి వీస్తుంది, చూడడానికి చాలా హ్యాపీగా ఉంది. అందుకోసం చిన్న వీడియో తీశాను. అయితే చాలా జాగ్రత్తగా తీశాను, ఎందుకంటే చెట్టు చిగురు ఎక్కి తీయడం అంటే చిన్న విషయం కాదు. అలా జాగ్రత్తగా తీశాను. ఇది అందరి వల్ల సాధ్యం కాదు, చాలామంది ఇలా ట్రై చేయకండి. జస్ట్ అలా సరదాగా ఒక 2 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి చిగుర్లు చూడడానికి మీకు ఒక చిన్న అవకాశం అంతే. చూడండి ఎంత బాగుందో, అటుపక్క కూడా చుట్టుపక్కల కూడా ఎంతో హ్యాపీగా ఉంది, చల్ల గాలి, చాలా happy. Okay friends, bye, thank you, thank you for watching.